ఐరన్ సైడ్ అనే ఒక దైవజనుడు, మంచి భక్తిపరుడు, ప్రార్థనా పరుడు. ఆయన తల్లి అతనికి చిన్ననాటి నుంచే భక్తి నేర్పిందట. వింటున్నారన్నమాట. చిన్ననాటి నుంచే తనకి భక్తి నేర్పిందట. ఆ భక్తిలో తను నాలుగు సంవత్సరాల ఈడుగలవాడు కానించి దేవుని మాటలు చెప్పి వాక్యం అతన్ని చదవటము తల్లి నేర్పిందట. అతనికి పద్నాలుగు సంవత్సరములు వచ్చేలకే పద్నాలుగు సార్లు బైబిల్ చదివాడట. దేవునికి స్తోత్రం. నాలుగు సంవత్సరాల ఈడు కానించి బైబిల్ చదివితే పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చే లోపల పద్నాలుగు సార్లు అతడు వాక్యాన్ని చదివాడట. వాక్యాన్ని చదివిన అతడు ఏం చేశాడో తెలుసా? తను ఏ పని చేయాలన్నా వాక్యపు వెలుగులో పరీక్షించుకునేవాడట. వాక్యాన్ని ఆధారం చేసుకునేవాడట. వాక్యంతోనే ప్రతిది కూడా ఆ దేవుని అడిగి వాక్యపు వెలుగులో పరీక్షించుకొని అడుగులు ముందుకేసేవాడట. ఏది తనకే సమస్య వచ్చినా. దేవునికి స్తోత్రం. రెండోది, ఎవరైనా తన వద్దకు వచ్చి ఏదైనా తనను అడిగినప్పుడు వాళ్ళకు కూడా ఏం చేసేవాడో తెలుసా? ఆ వాక్యంలోంచి ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని ఆ వాక్యపు వెలుగులోనే వారికి పరిష్కారం చూపేవాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకరోజు ఒక పెద్ద ఆవిడ పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చిందట. వచ్చి అయ్యా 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 అని మాట్లాడుతూ ఉందట. ఏంటమ్మా ఏం జరిగింది ఏం జరిగిందంటే, ఆమె ఎలా వచ్చిందంటే ముచ్చెమటలు పట్టింది అట ఆమెకి. భయంకరంగా చెమట, ఆయాసంతో, రొప్పుతో, భయంతో, వణుకుతో దైవజనుడి దగ్గరికి వచ్చిందట. వచ్చి అయ్యా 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 నన్ను ఎవరో తరుముతున్నారయ్యా అందంట. నిన్ను ఎవరు తరుముతున్నారమ్మా అని ఆ దైవజనుడు వచ్చి ఎవరు అనంటే, నీకేం చెప్పాలయ్యా, కొన్ని సంవత్సరాలుగా ఇద్దరు వ్యక్తులు నన్ను తరుముతా ఉన్నారయ్యా, తరుముతా ఉన్నారు ఇద్దరు వ్యక్తులు నన్ను. అవునా, ఇప్పుడు దాకా నా వెంటబడి వచ్చారయ్యా, ఎక్కడ దాకా వచ్చారు, నా వెనకే ఉన్నారు చూడు అంటే దైవజనుడు చూస్తే కనపడలేదు. అయ్యా కనిపించలేదా? అవునా కనిపించలేదా? నా భర్తకి చెప్పి అయ్యా నన్ను ఇద్దరు తరుముతున్నారయ్యా, యవనస్తుల వారు నన్ను తరుముతున్నారయ్యా అంటే నా భర్త అన్నాడు, ఏరి ఎక్కడున్నాడు అంటాడు, ఆయనకి కనిపించట్లేదు. మా బాబ మా అబ్బాయికి చెప్పాను, అయ్యా నన్ను తరుముతున్నారే ఇద్దరు చూడయ్యా అని అన్నప్పుడు మా అబ్బాయి కూడా చూసి ఎవరున్నారమ్మా, ఎవరు లేరు, కానీ అందరు నన్ను అవహేళన చేస్తున్నారయ్యా, ఎగతాళి చేస్తున్నారయ్యా, ఇద్దరు వ్యక్తులయ్యా గత కొన్ని సంవత్సరాలుగా నన్ను తరుముతా ఉన్నారు, నన్ను నా వెనకంట ఈపుల మీద వస్తా ఉన్నారు, నేను చెప్తే వారు నమ్మట్లా, నా భర్త నీకు పిచ్చి పట్టింది అంటున్నాడు, నా అబ్బాయి పిచ్చి పట్టింది అంటున్నాడు, నీ వెనక ఎవ్వరు లేరు అంటున్నారు, కానీ ఇప్పుడు కూడా తరుముతా ఉన్నారే చూసావుగా అని దైవజనుడికి చెప్పే లోపల దైవజనుడు ఆత్మపూర్ణుడై దేవునితో మాట్లాడేవాడు, దేవుని వెలుగులో, వాక్యపు వెలుగులో సమస్తాన్ని పరీక్షించుకొని మాట్లాడే దైవజనుడు కాబట్టి తను చెప్పే విషయం తనకు అర్థమైపోయింది. ఆమె ఫోబియా అనే ఒక బలహీనతతో తను భయపడ బాధపడతా ఉంది. ఆ ప్రాబ్లాన్ని ఫోబియా అంటారు. అంటే ఎవరో తను తరిమినట్టుగా, ఎవరో తను ఎంటబడ్డట్టుగా, ఎవరో తను ఆ పట్టుకోవాలని వచ్చినట్లుగా అని ఆ ఫోబియా అనే ఆ సమస్య వల్ల తను బాధపడుతుందని అర్థమైపోయి వెంటనే అన్నాడంట, అమ్మా నిన్ను తరిమేవారు ఎవరో నాకు తెలుసు అన్నాడట. నీకు తెలుసాయా వారు అని వెంటనే ఆమె ఆశ్చర్యపడిందట. అవునమ్మా, నేను ఎవరైతే ఇద్దరు వ్యక్తులు తరుముతా ఉన్నారో ఆ ఇద్దరు వ్యక్తులు నాకు తెలుసు అన్నారట. తెలుసు అనగానే ఇన్ని రోజులు ఎవరో తెలియదుగా, ఎవరు గుర్తుపట్టలేకపోయారుగా, కానీ ఈయన నాకు తెలుసు అనే లోపల నాకు ధైర్యం కలిగింది. ఎవరయ్యా వాళ్ళు, ఎవరు, ఎక్కడుంటారు అని అడుగుతా ఉందట. అప్పుడు దైవజనుడు అన్నారంట, వాళ్ళు ఎవరో కాదమ్మా, ఒకప్పుడు దావీదుని ఆ దావీదుని వారు తరిమినటువంటి వ్యక్తులు, దావీదుని గోడ ఇలానే వెంబడించిన వ్యక్తులు అని చెప్పాడంట. దావీదుని వెంబడించిన వ్యక్తులా? అవునమ్మా, బైబిల్ గ్రంథంలో దావీదు మహారాజు ఉన్నాడు కదా, ఆయన వెంబడించిన వ్యక్తులు వారే. ఆ ఇద్దరు ఇప్పుడు నిన్ను తరుముతున్నారు, నీ ఎంట వస్తున్నారు అన్నాడట. ఎవరయ్యా వాళ్ళు అంటే ఒక ఆయన పేరు ఆ ఒక ఆయన పేరు ఎవరట? ఒక ఆయన పేరు కృప, ఇంకొక ఆయన పేరు ఆ చెప్పండి, అర్థం కాలేదా? ఒక ఆయన పేరు కృప, ఒక ఆయన పేరు ఆ ప్రేమ అని అన్నాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక ఆయన పేరు కృప, ఒక ఆయన పేరు ప్రేమ. వాళ్ళిద్దరూ ఒకప్పుడు దావీదును తరిమారమ్మా, ఈ రోజు నిన్ను ఎంటబడుతున్నారు వారు, నీ ఎంటబడుతున్నారు, నీతోనే ఉంటున్నారు, ఎవరో కాదు ఆయన. ఆ కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆయనే నీ బ్రతుకు దినములన్నీ కూడా ఒక ఆయన కృప, ఇంకొక ఆయన క్షేమం అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరట ఇద్దరు? ఒక ఆయన పేరు కృప, ఒక ఆయన పేరు క్షేమం. ఈ కృపాక్షేమం అని ఇద్దరు దావీదు బ్రతుకు దినములన్నీ కూడా ఆయన వెంబడించారు. ఆ ఇద్దరే ఈ రోజున నిన్ను కూడా వెంబడిస్తున్నారు అని చెప్పాడట. అంతే. అవునాయా, నేను ఇంకెవరు అనుకున్నాను, అవునా కృప ఒక ఆయన, క్షేమమా?
నా బ్రతుకు దినములన్నీ కూడా వాళ్ళిద్దరు నాతో ఉంటే ఇంకా నాకు భయం ఏముంది, నాకు దిగులేముంది, నేను ఎందుకు టెన్షన్ పడతాను ఇక? అమ్మా నేను బ్రతికానయ్యా, చాలా సంతోషం నాకు. ఒక ఆయన కృప, ఇంకొక ఆయన క్షేమం, వారిద్దరు నాతో ఉంటే చాలయ్యా అని ఆ రోజు నుంచి తను కలిగిన ఆ భయము, ఆ టెన్షను, ఆ మానసిక ఒత్తిడిని విడిచిపెట్టి వెళ్తా ఉందంట. కృప రావయ్యా, క్షేమము రాయ్యా, నాతో పాటు రండయ్యా మీరని హాయిగా వెళ్ళిందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కృపా.